రింగ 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 రే. రై, కొందరు కొన్ని చేయడానికే పుడతారు. మనం మందిని చంపడానికి పుడితే మీ వదిన ఈ జీడిపప్పు ఉప్మా చేయడానికి పుట్టింది.
నేను మాత్రం తినడానికే పుట్టా.
రాయసాయి, టైంకొచ్చావు. రై, మీ వదినతో చెప్పి జీడిపప్పు ఎక్కువేసి ఉప్మా తీసుకురా.
అలాగేనా?
కూర్చో.
Sorry sir.
ఏంటి విషయం? రే సీను, అక్కడేంటో చూడు.
ఎస్ఐ గారు, జీడిపప్పు ఉప్మా అండి.
నాకొద్దు. రోజూ తింటావు, ఈ రోజేమైంది? ఏయ్, దున్నపోతుల్లా తినడం కాదు, బయట గొడవేంటో చూడండి, వెళ్ళండి. ఏమిటో చెప్పు. ఏమైంది? ఎవర్రా ఎవర్రా ఎవర్రా? అది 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 అది
అన్నా ఫోన్, అన్నా ఫోన్ అన్నా.
ఏరా ఏడుస్తున్నావా? బాగా ఏడు. నువ్వేడుస్తుంటే పోగొట్టుకున్న నా తమ్ముడి చెయ్యి తిరిగొచ్చినంత ఆనందంగా ఉందిరా. ఏడు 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 ఏడవరా.
ఫోను.
ఆ వినిపిస్తుంది, మీరే మాట్లాడండి.
హలో.
ఫోను మోగుతుంటే ఎంతసేపు ఏం చేస్తున్నావు?
నానా, అది షూ పాలిష్ చేసుకుంటున్నా.
నువ్వు పోలీస్ చేసుకుంటున్నావా?
అదేంటి నానా అడుక్కు తింటున్నావా అన్నట్టు అడిగావు?
ఇంతవరకు నా కొడుకు మగాడు అనుకున్నా, ఇప్పుడు మొగుడు అయిపోయావు.
రెంటికి తేడా ఏంటో?
షూ పాలిష్ మీ ఆవిడతో చేయిస్తే మొగాడివి, నువ్వు చేస్తే మగుడివి.
అబ్బా నానా, నా లైఫ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ తో ఉంది. నువ్వు నన్ను ఇంకా కన్ఫ్యూజ్ చేసి చంపకు. అసలు ఇప్పుడు ఫోన్ ఎందుకు చేసావు చెప్పు?
చిన్నోడికి హైదరాబాద్ లో సీట్ వచ్చింది.
వచ్చింది. నేను ఇన్నిసార్లు చెప్పాను మీరు వాళ్ళు ఇచ్చే ఆఫర్కి మోసపోవద్దని. కేజీ బంగారం ఇస్తాం, శాంట్రో కార్ ఇస్తామంటే మీరు లగెత్తుకుంటూ వెళ్ళి షాపింగ్ చేస్తారు. చివరికి వాళ్ళు ఏ సోఫానో కుర్చీయో ఇస్తారు, దానికోసం మీరు ఇక్కడ దాకా వస్తారు. అవసరమా?
హే నోర్మై రాస్కల్, వాడికి వచ్చింది సుఫాను కూర్చుని కాదు, కాలేజీలో సీట్.
కాలేజీ సీటా? సారీ నాన్న.
వాడు రాత్రి బయలుదేరాడు, వెళ్ళి రిసీవ్ చేసుకో.
అలాగే నాన్న.
ఉంటాను.
అయ్య బాబోయ్, ఏమాయ్ ఇదొక్కతే ఎంతసేపే?
ఏంటి నోరు లెగుస్తుంది?
సారీ లక్ష్మి, ఇప్పుడే నాన్నతో మాట్లాడితే అక్కడ కరెంట్ ఇక్కడ పాస్ అయింది. నీకు బ్రేకింగ్ న్యూస్ చెప్పనా?
ఏంటి?
మా తమ్ముడు గారికి ఇక్కడ కాలేజీలో సీట్ వచ్చింది, వారు వస్తున్నారు.
నాకు తెలుసు.
నాకు ఇప్పుడే కదా తెలిసింది, అప్పుడే నీకెలా తెలుసు?
వన్ వీక్ బ్యాక్ మీ తమ్ముడే ఫోన్ చేసి చెప్పాడు.
మరి నాకెందుకు చెప్పలేదు?
మీకు చెప్పమని నాకు చెప్పలేదు. ఇదిగోండి ఈ ఉప్మా తీసుకుని ఆఫీస్కి బయలుదేరండి.
పోకిరి నుంచి మొదలైంది ఉప్మా. సరే, చట్నీ అది?
ఉప్మా చేయమని చెప్పారు కానీ చట్నీ చేయమని చెప్పారా?
సర్లే, వాడికి అడ్రస్ తెలియదు కానీ కొంచెం ఫోన్ దగ్గర ఉండు.
అక్కర్లేదు, బుజ్జిగాడికి మూడు వందలు ఇచ్చి రిసీవ్ చేసుకోమని పంపించారు.
ఇంకా రాలేదేంటి? వస్తుంది, నా కోసం తప్పకుండా వస్తుంది. What to do?
ఎరా బుజ్జిబాబు, ఎవరి కోసం సర్చింగా?
సర్చింగ్ కాదు, తెలిసిన వాళ్ళ కోసం వెయిటింగ్.
ఓహో, మీ నాన్న వస్తున్నాడా?
నానా తొక్కులో నానా, నా కోసం వాడు వేచాలి కానీ వాడి కోసం నేను వేచాను, తెలుసుకో.
మీ అమ్మ వస్తుందా?
అమ్మ ఇంతున్నప్పుడు జన్మమిచ్చి, ఇంతయ్యే వరకు పాలిచ్చి, ఆ తర్వాత సెర్లాకిచ్చి, ఆకలేసేప్పుడు బిర్యానీ ఇచ్చి, జ్వరం వచ్చినప్పుడు మందిచ్చి, ఇలా జీవితంలో ఏమీ ఆశించకుండా ఏదో ఒకటిచ్చే ఆ అమ్మ కోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేసిన తప్పేం కాదు. కానీ ప్రస్తుతానికి అమ్మ రావట్లేదు.
మరెవరు? మీ అన్నయ్య వస్తున్నాడా?
అన్న
మీ ఫ్రెండ్స్ వస్తున్నారా?
కాదా?
మరి ఎవరు?
నువ్వు కేటగిరీ మిస్ చేసావోయ్, that is love.
లవర్ వస్తుందా?
రావాలని కోరుకుంటున్నాను.
ఏ సైడ్ నుంచి చూసినా పదికి అటు ఇటు లేవు, అప్పుడే ప్రేమిస్తున్నావా?
నేనే ప్రేమిస్తున్నాను, కానీ అక్కడ ఇంకా ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు.
ఓహో, వన్ సైడ్ లవ్వా?
వన్ సైడ్ నుంచి వెళ్తే లేట్ అవుతుందని ఆల్ సైడ్ నుంచి ట్రై చేస్తున్నాను. కాంపిటీషన్ ఎక్కువ కదా.
పడుతుందని గ్యారెంటీ ఉందా?
పడాలని ఆశ ఉంది.
పడకపోతే ట్యాంక్ బండ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటావా?
Small correction.
ఏంటి?
నిన్ను హత్య చేసి తోసేస్తా. ఏ మాట మాట. హలో.
హాయ్ బుజ్జి.
హాయ్ చిటి.
ఎందుకు ఎర్లీ మార్నింగ్ ఎస్ఎంఎస్ చేసావు?
అంటే ఫోన్ చేస్తే నీకు నిద్ర డిస్టర్బ్ అవుతుందని.
You are so sweet.
One minute.
ప్రొసీడ్.
ఎందుకమ్మా అర్జెంటుగా రమ్మన్నావు?
నీకు ఐస్ క్రీమ్ కొని పెడతామని.
అవునా? Thank you Bujji, I like you.
I love you ఎప్పుడు చెప్తావు? సరే రా. It's very hot నా. నెక్స్ట్ టైం ఏసీ పార్లర్కి వెళ్తాం. One minute here. Excuse me, tips. బాగుంది.
Thank you sir.
Okay okay.
రోజు చిల్లరేగా తెస్తావు, ఈ రోజు ఏంటి నోట్లో తెచ్చావు? మీ డాడీ జేబులోంచి ఏమైనా రాబరీ చేసావా?
My daddy, <laughs> that crazy man. మా డాడీ పాకెట్ నుంచి డే అండ్ నైట్ రాబరీ చేసిన వన్ రూపాయి దొరుకుతుంది.
మరి నోట్లు ఎక్కడవమ్మా?
ఈ నోట్లా నా చిరకాల శత్రు మా బాబాయిని రిసీవ్ చేసుకోమని మా అమ్మ ఇచ్చిన డబ్బు.
మీ బాబాయ్ శత్రువా?
You don't know the story, I will tell you. This is my చిన్ననాటి విషాద ఫుడ్ కాదా. వంటలే రాని మా అమ్మని వీరవంట నారి అని మా నాన్న కట్టారు. కట్టిన తర్వాత కష్టాలు తప్పవని మా అమ్మ ఇచ్చే చెత్తని అమృతంలా ఫీల్ అయ్యి మా నాన్న తినేవాడు. కానీ మా బాబాయ్ ఉన్నాడే, ఆ చెత్తంతా నా నోట్లో కుక్కి వాడు మాత్రం చక్కగా రెస్టారెంట్ లో వెళ్ళి ఫ్రైడ్ రైస్ తింటాడు. అందువల్ల అప్పుడు సల్మాన్ ఖాన్ లా ఉండే నా బాడీ ఇప్పుడు పాప్కార్న్ లా తయారైపోయింది. అందుకే వాడంటే నాకు కసి పగ సెన్సారు సెన్సారు. లా లా లా.
ఇది ఇడ్లీ అయిన రాడ్డా?
అప్పుడే వచ్చేసా బాబాయ్, అప్పుడే వచ్చేసావేంటి బాబాయ్?
రే నువ్వు రారా.
ఇడ్లీతో ఫైట్ చేసినట్టున్నా ఫోన్ పనికిరాదు బాబాయ్, కత్తితో నరుకు అప్పుడే కట్ అవుతుంది. అయినా అప్పుడే వచ్చేసావేంటి బాబాయ్?
అంటే సిటీ అంతా కాలరిపోయినా తిరిగి తిరిగి రమ్మంటావరా?
చాచా, నేనెందుకు అలా అంటాను బాబాయ్?
నీ ఫేస్ రియాక్షన్ చూస్తే అలాగే ఉందిరా.
నా ఫేస్ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంటుంది బాబాయ్, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
అయినా రే నువ్వు నన్ను రిసీవ్ చేసుకుంటా అని చెప్పి అమ్మ దగ్గర మూడు వందలు తీసుకుని ఎక్కడికి వెళ్ళావురా?
నేను రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను బాబాయ్.
మరి నాకు కనపడలేదేంట్రా?
ఇంతసేపు నేను అక్కడే వెయిట్ చేశాను, నువ్వే నాకు కనపడలేదు. ఎంతసేపటికి నువ్వు రాపోయేసరికి మా అమ్మ చేత వంట తినాలని భయపడి టాక్సీ పట్టుకుని మళ్ళీ ఊరెళ్ళిపోయావని తిరిగి వచ్చేసాను.
అసలు నా కోసం నువ్వు ఎక్కడ వెయిట్ చేసావురా?
అరైవల్స్ లో
అరైవల్స్ ఏంట్రా?
అరైవల్స్ తెలీదా బాబాయ్? అదే బాబాయ్, ఫ్లైట్ వస్తుంది, ఆ తర్వాత బస్ లో ఎక్కుతారు, అక్కడ జనాలు బోర్డులు బోర్డులు పట్టుకొని నిల్చుంటారు కదా, welcome Rishi. అక్కడే.
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కిందకి వెళ్ళేవరా?
నువ్వు ఎయిర్పోర్ట్ లో లేవా? అంటే నువ్వు ఫ్లైట్ లో రాలేదా?
ఫ్లైట్ లో రావడానికి నేను బిర్లాకి బామర్దిని అంబానీ కల్లుండి అనుకున్నావురా?
అంటే బాబాయ్ నువ్వు వైజాగ్ నుంచి ఇక్కడ దాకా నడుచుకొని వచ్చావా? నాతో మాట చూపెట్టే సైకిల్ తీసి నీకు పంపించేవాడు కదా బాబాయ్. ఏంటి బాబాయ్ నువ్వు?
నేను మరీ అంత ఎదలో కనిపిస్తాను నీకు?
నువ్వు చాలా షార్ప్ బాబాయ్.
వీడు స్కూల్కి టైం అవుతుంటే కబుర్లు చెప్తూ కూర్చున్నావు. త్వరగా టిఫిన్ తిని బయలుదేరు యాదవా.
ఒక్కసారి టిఫిన్ చేసినందుకే రెండుసార్లు వామిట్ చేశాను, మళ్ళీ టిఫిన్ అంటుంది.
తీరింది నా కొడుకు.
నవ్వుతున్నావా? నవ్వరా నవ్వు. నేను చేసే ఈ వర్క్కి ఈ రెండు రోజులు నువ్వు మళ్ళీ వైజాగ్ పారిపోకపోతే నా పేరు బుజ్జిగాడు మేడ్ ఇన్ హైదరాబాద్ కాదురా.
ఈ ఫ్రంట్ పోర్షన్ అంతా ఫిఫ్టీన్ డేస్ లో అయిపోద్దండి.
ఓకే, మరి ఆ కార్నర్ బ్లాక్?
మీ సంతకం ఫోర్జరీ చేసి కోటి రూపాయలతో పారిపోయింది వీడే బాస్.
పారిపోతే పట్టుకోలేననుకున్నావు కదూ రాయ్. ఆ దేవుడి దృష్టి నుంచన్నా తప్పించుకోవచ్చేమో గాని ఈ దేవరాజ్ టార్గెట్ నుంచి తప్పించుకోవడం ఎవడి వల్ల కాదురా.
తప్పైపోయింది, క్షమించండి బాస్, ఇంకోసారి చేయను.
తప్పైపోయింది అంటున్నాడు, క్షమించి వదిలేయండి సార్.
తప్పు చేసిన వాణ్ణి చంపడమే తప్ప క్షమించడం నాకు చేత కాదు.